హాయ్, హలో, నమస్తే, welcome to Global three sixty T V. నేను మీ కొండల్ వేముల. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏమిటంటే, ఒక అద్భుతమైన సంకల్పంతో అప్పటి కేసీఆర్ ప్రభుత్వం నిరుపేదలకు ఒక గూడును అందించాలనే మంచి ఉద్దేశంతో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పథకాన్ని తీసుకొని వచ్చింది. తీసుకుని రావటమే కాకుండా త్వరితగతిన నిర్మాణాలను కూడా చేపట్టింది. నిర్మాణాలు పూర్తయ్యాక కొంతమంది లబ్ధిదారులకు కేటాయించడం కూడా జరిగింది. కానీ ఎన్నో వందల ఇండ్లు ఇంకా పంపిణీ కాకుండా అలాగే ఉండిపోయాయి. మరి ఎందుకు ఆ ఇండ్లను కేటాయించలేదు? ఇప్పటి వరకు తెలియని పరిస్థితి నెలకొని ఉంది. ఇదే విషయమై అప్పటి ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వ్యవహారంపై విమర్శలు కూడా గుప్పించింది. కానీ దురదృష్టం ఏమిటంటే, ఇప్పుడు రేవంత్ రెడ్డి సారథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అధికారంలో ఉంది. అప్పుడు విమర్శలు గుర్తించిన రేవంత్ రెడ్డి కూడా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీలో కేసీఆర్ కంటే మూర్ఖంగా వ్యవహరిస్తున్నాడని విమ విమర్శకులు మండిపడుతున్నారు. కొన్ని వందల ఇండ్లు ఎందుకు పనికి రాకుండా అలాగే ఉండిపోయాయి? ఆ ఇండ్లను పేదలకు ఎందుకు పంచడం లేదు? కేసీఆర్ ప్రభుత్వంలో నిర్మించిన ఇండ్లను తాము ఎందుకు పంపిణీ చేయాలి అని రేవంత్ ప్రభుత్వం ఆలోచిస్తుందా? క్రెడిట్ అంతా కేసీఆర్ ఖాతాలోకి వెళ్తుందని భావిస్తున్నారా? ఇది ఎంత మాత్రం వాంఛనీయం కాదు. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసే హక్కు ఈ ప్రభుత్వాలకు ఎవరు కల్పించారు? మీ ఈగోలను పక్కన పెట్టి ఒక్కసారి ప్రజల గురించి ఆలోచించమని సూచిస్తున్నారు మేధావులు. రెండు వేల పదిహేనులో అప్పటి తెలంగాణ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ప్రకటించిన ప్రధాన ప్రజా సంక్షేమ పథకాలలో ఒకటి డబుల్ బెడ్రూమ్ హౌసింగ్ స్కీమ్. గరీబు ప్రజలకు గౌరవప్రదమైన జీవనం కల్పించడం, ప్రతి పేద కుటుంబానికి రెండు బెడ్రూములు, హాల్, కిచెన్, అటాచ్ బాత్రూములతో కూడిన ఇల్లు ఉచితంగా ఇవ్వడం, ప్రతి ఇల్లు సుమారు ఐదు వందల అరవై నుంచి ఆరు వందల చదరపు అడుగులలో ఉండేలా ప్రణాళిక వేసి ప్రభుత్వ నిధులతోనే నిర్మాణం చేపట్టడం కూడా జరిగింది. లబ్ధిదారుల నుండి ఒక్క రూపాయి అయినా తీసుకోకూడదనే నిర్ణయం ఆ సమయంలో ప్రశంసలు పొందింది. మొదట ఈ పథకం పేదల కలల ఇల్లుగా మారింది.
హైదరాబాద్, రామగుండం, వరంగల్, మానేరు డ్యాం పరిసరాల్లో మొదటి దశలో కొంతమంది లబ్ధిదారులకు గృహాలు లభించాయి. కేసీఆర్ ప్రభుత్వ ప్రకారం మొత్తం రాష్ట్రంలో రెండు పాయింట్ డెబ్బై ఐదు లక్షల ఇల్లు నిర్మించాలనే లక్ష్యాన్ని నిర్దేశించారు. కానీ నిర్మాణంలో ఆలస్యం, అనేక జిల్లాల్లో కాంట్రాక్టర్లకు చెల్లింపులు లభించకపోవడం వల్ల నిర్మాణం ఆగిపోయింది. కొన్ని ప్రాజెక్టులు నాలుగైదు సంవత్సరాలుగా అర్ధాంతరంగా నిలిచిపోయాయి. అనేక ఇళ్ళు సిమెంటు సెల్స్ లాగానే నిలిచిపోయాయి. పక్కా రోడ్లు, కాలువలు, తాగునీరు, విద్యుత్ కనెక్షన్లు లేని చోట్లే ఇల్లు నిర్మించబడ్డాయి. చాలా ప్రాంతాల్లో స్థానిక నేతలు, కార్పొరేటర్లు, అధికారుల మధ్య దోపిడీతో కూడిన ఒప్పందాలు కూడా జరిగాయి. వాస్తవంగా పేదల పేర్లు తొలగించి సంబంధిత నేతల బంధువులు, పార్టీ కార్యకర్తలు లబ్ధిదారుల పేర్లు జాబితాలో చేరినట్లు ఫిర్యాదులు కూడా వచ్చాయి. పేదలు లబ్ధిదారులుగా ఎంపిక కావాలంటే మధ్యవర్తులకు లంచాలు ఇవ్వాల్సి వచ్చింది అనే ఆరోపణలు బలంగా వినిపించాయి. ప్రమాదకరంగా తయారైన ఇల్లు, తక్కువ నాణ్యత సిమెంటు, ఇనుప వాడకము లేకపోవడం వంటివి చోటు చేసుకున్నాయి. కొన్ని చోట్ల వర్షాలతో గోడలు కూలిపోవడం, ఇళ్లలో తడి, బీటలు పడడం, ఇలాంటి ఘటనలు పేద ప్రజలను తిరిగి అసురక్షిత స్థితిలోకి నెట్టివేశాయని కూడా చెప్పవచ్చు. ప్రతి ఎన్నికల ముందు పథకం ప్రచారం బాగా జరిగేది, కానీ వాస్తవానికి నిధులు మాత్రం విడుదల కాలేదు. కేంద్ర నిధులు సరిగ్గా ఉపయోగించకపోవడం, రాష్ట్ర నిధుల కొరత తీవ్రంగా ఉండేది. ఏడేళ్లుగా మా పేరు లిస్టులో ఉందంటున్నారు, ఇల్లు మాత్రం కనిపించదు. ఇల్లు పూర్తయింది కానీ తాళాలు ఇవ్వలేదు. అధికారుల వద్ద తిరుగుతున్నాము, మధ్యవర్తికి ఐదు వేలు ఇచ్చినా కూడా పేరు జాబితాలో లేదు. ఇలాంటి వేలాది ఫిర్యాదులు గ్రామీణ స్థాయిలో జిహెచ్ఎంసీ పరిధిలో మున్సిపల్ కార్యాలయాల్లో నమోదయ్యాయి. ఒక ఇల్లు సగటుగా ఐదు పాయింట్ ఐదు లక్షల వ్యయం అంచనా అయితే చాలా చోట్ల చెల్లించిన మొత్తానికి సరిపడే పనులు జరగలేదు. కాంట్రాక్టర్లు, అధికారులు, స్థానిక రాజకీయ నేతల మధ్య కిక్ బ్యాక్ లావాదేవీలు జరిగాయని విస్తృత ఆరోపణలు కూడా వచ్చాయి. కాగు నివేదికల్లో కూడా పూర్తి పారదర్శకత లోపం ఉన్నట్టు ప్రస్తావనలు కూడా వచ్చాయి. రెండు వేల పదిహేనులో ప్రారంభమైన ఈ పథకం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి పూర్తి స్థాయిలో అమలు కాకపోవడం స్పష్టంగా ప్రజల్లో నిరాశను కలిగించింది. కొన్ని జిల్లాల్లో మాత్రం పథకం పూర్తయి ప్రజలు నివసిస్తున్నారు. కానీ మొత్తంగా చూసినప్పుడు ఈ పథకం ప్రభుత్వ వాగ్దానం చేసినంత గొప్పగా ఏమి లేదని తెలిసిపోయింది. కేసీఆర్ ఈ పథకాన్ని తెలంగాణ మోడల్గా ప్రదర్శించాలనుకున్నారు. కానీ ఈ పర్యవేక్షణలో వైఫల్యం, పారదర్శకత లోపం, ప్రాంతాల మధ్య అసమాన పంపిణీ కారణంగా ఫలితం కోల్పోయింది. ఈ పథకం ద్వారా పేదల విశ్వాసం గెలుచుకోవాలని టీఆర్ఎస్ పార్టీ అంటే ఇప్పటి బీఆర్ఎస్ పార్టీ ఎంతగానో ఆశించింది. కానీ చివరికి అసంతృప్తి మాత్రమే మిగిలింది. రేవంత్ రెడ్డి నేతృత్వంలో కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పథకంపై సమీక్ష ప్రారంభించింది. కొన్ని చోట్ల నిర్మాణం నిలిచిన ఇల్లు పూర్తి చేసే పనులు చేపట్టనప్పటికీ అవినీతి దర్యాప్తులపై చర్యలు ఇంకా పూర్తి స్థాయిలో మొదలు కాలేదు. కేసీఆర్ ప్రభుత్వానికి అలాగే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి పెద్దగా తేడా ఏమి కనిపించడం లేదని రాజకీయ విశ్లేషకులు బహిరంగంగానే విమర్శిస్తున్నారు. డబుల్ బెడ్రూమ్ పథకం ఒక గొప్ప ఆలోచన, కానీ దాన్ని అమలు చేసిన విధానం దాని నమ్మకాన్ని దెబ్బతీసింది. ప్రజల ఆశలు, ప్రభుత్వ నిర్లక్ష్యం, అవినీతి కలగలిపి ఈ పథకాన్ని సంక్షేమం కన్నా సంక్షోభంగా మార్చాయి. ప్రజాధనం వృధా కాకుండా నిజమైన లబ్ధిదారులకే గృహాలు అందేలా మార్పులు రావడం అవసరం. మరి ఇలాంటి ఎన్నో అంశాలను వెలికి తీస్తూ ప్రజల పక్షాన ప్రజలకు రావాల్సినటువంటి నిధులు కానీ, సంక్షేమ పథకాలు కానీ, ప్రభుత్వాలు విస్మరించినటువంటి వాటిని, అసంపూర్తిగా వదిలేసినటువంటి వాటిని వెలికి తీసి మీ ముందుకు తీసుకొస్తుంది global three sixty TV. కావున గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని చూడండి. నమస్తే, సెలవు.